హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి. మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే ఏపీఎస్ఆర్టీసీ బస్సు. ఈ బస్ స్టాండ్ ఏరియా అంతా వచ్చేసి తిరుపతి బస్టాండ్ ఏరియా. ఇదంతా కూడా తిరుపతి బస్టాండ్ నుంచి నేను ఏపీఎస్ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్ అయితే ఎక్కాను. ఇక్కడ నుంచి ఈ వీడియో నేషనల్ హైవే 71 నాయుడుపేట వైపు వెళ్ళే నేషనల్ హైవే 71 ఎక్కడైతే కలుస్తుందో అక్కడ వరకు అయితే ఈ దారి వెంట ఏమేమి ఉన్నాయి అని చూపించుకుంటూ, చెప్పుకుంటూ, వివరించుకుంటూ అయితే ఈ వీడియోని అయితే కొనసాగిద్దాము. బస్ అయితే తిరుపతి బస్టాండ్ నుంచి అయితే బయలుదేరింది. ఈ తిరుపతి బస్టాండ్ నుంచి గురించి చెప్పుకోవాలంటే దాదాపు చాలా సంవత్సరాల నుంచి ఈ తిరుపతి బస్టాండ్ అయితే ఇలాగే ఉంది. డెవలప్మెంట్ అయితే నాకు పెద్దగా ఏమి కనిపించలేదు. నేను దాదాపు 26, 27, దాదాపు సుమారు నాకు 30 సంవత్సరాల నుంచి ఈ బస్టాండ్ అయితే క్లియర్గా తెలుసు. అప్పటికి ఇప్పటికి కూడా పెద్దగా మార్పు అయితే రాలేదు. ఇప్పుడు ఉన్న తిరుపతి ట్రాఫిక్ కానీ, గరుడ వారధి నిర్మించిన తర్వాత కానీ, ఇక్కడ తిరుపతికి తిరుమలకి వచ్చే భక్తుల ఒత్తిడిని బట్టి కానీ ఇక్కడ పెద్ద బస్ టెర్మినల్ పెద్దదైతే నిర్మించాల్సిన అవసరం అయితే ఉంది. త్వరలో బస్ టెర్మినల్ అయితే నిర్మాణం జరుగుతుందని ఆశిద్దాము. ఈ పక్కన ఇప్పుడు బస్సు బయలుదేరిన తర్వాత మనకి ఇక్కడ పక్కనే పార్సిల్ ఆఫీస్ అయితే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు సంబంధించి తిరుపతి బస్టాండ్కి సంబంధించిన పార్సిల్ ఆఫీసు. పార్సిల్ సర్వీస్ ప్రకారము సర్వీస్ గూడ్స్కు సంబంధించి ఏదైనా పార్సిల్ చేసుకోవాలంటే ఇక్కడ నుంచి అయితే పార్సిల్ సర్వీస్ అయితే ట్రాన్స్పోర్ట్ జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల ద్వారానే జరుగుతుంది. ఆ ఏపీఎస్ఆర్టీసీ సంబంధించిన పార్సిల్ సర్వీస్ కాబట్టి లోకల్గా తిరిగే బస్సులు కావచ్చు, బయట రాష్ట్రాల నుంచి వచ్చే బస్సులు కావచ్చు, మొత్తం తిరుపతికి సంబంధించిన పార్సిల్ ఆఫీస్ ఇది. ఈ తిరుపతి బస్టాండ్ నుంచి మెయిన్ రోడ్లోకి రావడంతో మెయిన్ రోడ్లో కూడా ఇంకా తిరుపతి ఏరియాలో ఇంకా గుంతల రోడ్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు జస్ట్ బస్టాండ్ నుంచి బస్సు బయటికి రావడంతో గుంతల రోడ్డు అయితే వచ్చింది. తర్వాత బాగానే ఉంది. ఇది బస్టాండ్ బయట వైపు వ్యూ అనమాట. ఇది మెయిన్గా మనకు బ్యాక్ సైడ్ వెళ్తే రైల్వే స్టేషన్ వైపు వెళ్ళటానికి రోడ్డు. ఇప్పుడు మనము రేణిగుంట వైపు అయితే ప్రయాణం చేస్తున్నాము. రేణిగుంట వైపు ఇప్పుడు బస్టాండ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకు ఎదురుగా ఫ్లైఓవర్ అయితే కనిపిస్తుంది కదా, ఇది గరుడ వారధి, కొత్తగా నిర్మించిన ఫ్లైఓవరు ఇది. ఈ గరుడ వారధి నిర్మించిన తర్వాత చాలా ట్రాఫిక్ సమస్యలు అయితే తీరినాయి అని చెప్పుకోవచ్చు. ఈ గరుడ వారధి స్టార్టింగ్ వచ్చేసి కపిల తీర్థం నుంచి స్టార్ట్ అయ్యి కపిల తీర్థం నుంచి తిరుచానూరు వైపు అయితే ఉంటుంది. ఈ గరుడ వారధి నిర్మాణం కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా అయితే నిర్మించారని చెప్పుకోవచ్చు. ఎక్కడా కూడా ట్రాఫిక్ సమస్యలు అనేవి లేకుండా చాలా బాగా అయితే నిర్మాణం అయితే జరిగింది. ఇప్పుడు మనం ముందుకు ఇప్పుడు వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది కదా, గరుడ వారధి కింద అయితే మనం సర్వీస్ రోడ్ల కింద నుంచి అయితే వెళ్తున్నాము. ఈ పక్కన పార్కింగ్ ఏరియా అంతా కనిపిస్తుంది కదా. ప్రైవేట్ బస్సులు ఏవైతే ఉంటాయో ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించిన అవన్నీ కూడా పార్కింగ్ ఏరియా అనమాట. కొంత పార్కింగ్ రుసుము అయితే చెల్లించి పార్కింగ్ ప్లేసుల్లో అయితే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను అయితే నిలుపుకుంటూ ఉంటుంటారు. దాదాపు అన్ని రకాల ట్రావెల్స్ బస్సులు అయితే ఈ పక్కన ఏరియాలో కనిపిస్తూ ఉంటాయి. ఈ పక్కనే ఇక్కడ రైల్వే ఫ్లైఓవర్ అయితే వచ్చింది. రైల్వే ట్రాక్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి నీట్గా. మూడు ప్రధానమైన ట్రాక్స్ ఉన్నాయి, పక్కన రెండు చిన్న ట్రాక్స్ ఉన్న ఎమర్జెన్సీ ట్రాక్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ రైల్వే ఫ్లైఓవర్ పైన గరుడ వారధి ఫ్లైఓవర్ అయితే ఉంది. అప్పుడు అది మనం గమనించవచ్చు. రైల్వే ఫ్లైఓవర్ పైన మనం బస్ ట్రావెల్ చేస్తుంటే రోడ్డు పైన దానికి ఇంకా పైన పిల్లర్స్ వేసి గరుడ వారధి ఫ్లైఓవర్ అయితే నిర్మించారు. మనకి ఇక్కడ నుంచి రైట్ సైడ్ జర్నీ చేసుకుంటూ వెళ్తే మనం నేరుగా తిరుచానూరుకు అయితే వెళ్తాము. ఈ ఫ్లైఓవర్ వెంట ఇప్పుడు ఇట్లాగే మనం స్ట్రైట్గా వెళ్తే రేణిగుంట వైపు అయితే చేరుకుంటాము. ఈ ఫ్లైఓవర్కి సంబంధించిన పిల్లర్స్ కూడా చూడవచ్చు, చాలా స్ట్రాంగ్ అయితే నిర్మించారు. ఒక్కో పిల్లర్ కూడా చాలా వెడల్పు అయితే ఉంది. ఈ ఫ్లైఓవర్ ఇలాగా కొంత దూరం అయితే కొనసాగుతుంది, ఎక్కువ దూరం ఉండదు. అంటే ట్రాఫిక్కి అంతరాయం లేనంత వరకు కొంత ట్రాఫిక్ని కంట్రోల్ చేయటం వరకు ఈ ఫ్లైఓవర్ని అయితే కొంతవరకు ముందు వరకు అయితే కొనసాగించారు. ఇదే ఫ్లైఓవర్ ఇంకా రేణిగుంట దాకా కంటిన్యూ చేసినట్టయితే ఇంకా ట్రాఫిక్ సమస్యలు అనేవి లేకుండా చాలా బాగుండేవి. అలాగే తిరుచానూరు వైపు కూడా, తిరుచానూరు దాకా కూడా ఆ ఫ్లైఓవర్ అనేది కంటిన్యూ చేయలేదు. అలా కనుక కంటిన్యూ చేసినట్టయితే ఇంకా చాలా ట్రాఫిక్ సమస్యలు ఒక 20-30 సంవత్సరాల వరకు ఇబ్బంది లేకుండా ఉండేది. ట్రాఫిక్ ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది. ఇంకా ఫ్యూచర్లో రాబోయే వసతుల గురించి కావచ్చు, ట్రాఫిక్ గురించి కావచ్చు, తిరుమలకి పెరిగే భక్తుల రద్దీని బట్టి కావచ్చు, ఇంకొంచెం పెంచినట్టయితే బాగుండేదని అయితే నాకైతే అనిపించింది. ఓకే, ఇంతవరకు అయితే ఫ్లైఓవర్ అయితే ఎండ్ అయిపోయింది. ఇప్పుడు మనకు వీడియోలో కనిపిస్తున్న ఫ్లైఓవర్ అయితే రేణిగుంట ఫ్లైఓవర్. ఇది రేణిగుంట రైల్వే ట్రాక్స్ కూడా పక్కన కరెంట్ పోల్స్ అయితే కనిపిస్తున్నాయి. రైల్వే ట్రాక్ కనిపించేంత మనకి క్లియర్గా అయితే వ్యూ దొరకలేదు. పక్కనంతా వాలు చాలా గోడ అంతా ఎత్తుగా ఉంది కాబట్టి రైల్వే ట్రాక్ అయితే కనిపించలేదు. ఇది రేణిగుంటకు సంబంధించి ఈ రైల్వే ఫ్లైఓవర్. ఇది కింద నుంచి ట్రైన్ వెళ్తుంది, పైనుంచి బస్సు అయితే వెళ్ళే విధంగా ఈ ఫ్లైఓవర్ అయితే నిర్మాణం జరిగింది. ఈ రేణిగుంట ఏరియా కూడా రైల్వే ట్రాకులకు సంబంధించి రేణిగుంట జంక్షన్ కాబట్టి మెయిన్ జంక్షను, ఇక్కడ రైల్వే రాకపోకలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇలాగే బస్ సర్వీసులకు సంబంధించి కూడా ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ దిగిన వెంటనే మనకి రైట్ సైడ్లో బస్ స్టాండ్ అయితే ఉంటుంది. ఈ ఫ్లైఓవర్ ఎండింగ్ అయితే వచ్చేసాము. చివరికి మనం ఈ చివరికి వచ్చిన వెంటనే రైట్ సైడ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది బస్ స్టాండ్. అదే మెయిన్ బస్ స్టాండ్ రేణిగుంటకు సంబంధించి. దాదాపు తిరుపతి రేణిగుంట రెండు కలిసిపోయే ఉంటాయి. మధ్యలో పెద్దగా ఖాళీ ప్రదేశాలు అంటూ ఏమో కనపడవు. ఇది ఇప్పుడు మనం ఇంకో ఫ్లైఓవర్ దగ్గరకు అయితే వచ్చేసాము. రేణిగుంట దాటిన తర్వాత రైల్వేకి సంబంధించి ఇది అండర్ పాస్ అన్నమాట. ఇప్పుడు కింద నుంచి మనం వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, పైనుంచి రైలు వెళ్ళేటట్టుగా ఫ్లైఓవర్ అయితే ఉంటుంది. ఇది కడప వైపు వెళ్ళే లైన్ అన్నమాట. ఈ రైల్వే ట్రాక్ కనిపిస్తుంది పైన. ఇప్పుడు బస్ అయితే కింద అండర్ పాస్ నుంచి బయటకు అయితే వచ్చాము. పైనుంచి అయితే ట్రైన్ వెళ్ళే రైల్వే లైన్స్ అయితే ఉంటాయి. అది కడప వైపు వెళ్ళే లైను. ఇప్పుడు పూర్తిగా మనం రేణిగుంట టౌన్ నుంచి బయటకు అయితే వచ్చేసాము. రేణిగుంట టౌన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చిన్నపాటి సర్కిల్ అయితే ఉంటుంది. ఈ చిన్న సర్కిల్ ఇది మామూలుగా మనం చెప్పుకోవాలంటే ఇది రేణిగుంట నుంచి నాయుడుపేట వెళ్ళే పాత బైపాస్ అన్నమాట ఇది. ఈ పాత బైపాస్ తర్వాత కొత్త బైపాస్ నిర్మాణం ఇంకో బైపాస్ జరిగింది. దాని తర్వాత ఇంకొక లేటెస్ట్ మోడల్ 6 లైన్ల నిర్మాణం ఇంకో బైపాస్ కూడా ఉంది. అట్లా టౌను పెరిగే కొద్దీ ఇట్లా బైపాసుల నిర్మాణం అనేది చేసుకుంటూ రావటం అనేది అభివృద్ధిలో మంచి విషయమే. ఇక్కడ మనకు బస్సు వెళ్తే కనిపిస్తుంది కదా, ముందు కడప వైపు వెళ్ళే రోడ్డు, బస్సు వెళ్ళే మార్గం కనిపిస్తుంది కదా. ఈ రూట్ అంతా కూడా కడప వైపు రాజంపేట, ఒంటిమిట్ట అటువైపు వెళ్ళటానికి. ఇది నేషనల్ హైవే 716. నేను ఏదైతే ముందు వీడియోలో చూపించానో పుత్తూరు నుంచి నగరి వైపు, నగరి నుంచి తిరుత్తణి చెన్నై వైపు వెళ్ళే రోడ్డు మార్గం అని, అటువైపు రోడ్డు వర్క్ జరుగుతుందని కూడా నేను కొంత భాగం అయితే చూపించాను. ఇది కడప వైపు నుంచి నేరుగా చెన్నై వైపు వెళ్ళే నేషనల్ హైవే 716 రోడ్డు మార్గం. ఇక్కడ కొంతమంది ఇక్కడ బస్ స్టాప్ దగ్గర, బస్సు మామూలుగా అఫీషియల్ స్టాప్ కాదు, కొంతమంది ప్యాసింజర్స్ అయితే ఎక్కించుకుంటున్నారు. బస్సు ఖాళీగానే ఉంది కాబట్టి ఈ దారి మార్గంలో కూడా ఉన్న ప్యాసింజర్స్ అయితే ఎక్కించుకుంటున్నారు. ఇలా దారి వెంట కొంత ముందుకు వెళ్ళిన వెంటనే ముఖ్యంగా మనకి ఇక్కడ ఒక ఫ్లైఓవర్ అయితే వస్తుంది. ఈ ఫ్లైఓవర్ మనం సర్వీస్ రోడ్లోనే వెళ్తూ ఉంటాము. ఇక్కడ పక్కన మనం చూసుకున్నట్టయితే ఇక్కడ కరెంట్ పోల్స్ సంబంధించిన పెద్ద కర్మాగారం కూడా కనిపిస్తుంది. సిమెంటు కరెంటు పోల్స్ సంబంధించి చాలా స్టాక్ అయితే పెట్టి ఉంది. ఈ పక్కన ఏరియా అంతా కూడా చూడొచ్చు, గమనించవచ్చు. ఇక్కడ నుంచి పక్కనే రేణిగుంట ఏదైతే ఎయిర్పోర్ట్ ఉందో విమానాశ్రయానికి సంబంధించి, విమానాశ్రయానికి వెళ్ళే దారి మార్గం ఇక్కడ ఫ్లైఓవర్ కింద నుంచి మనం రైట్ సైడ్ 3 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఆ ఫ్లైఓవర్ దగ్గరికి అయితే చేరుకుంటున్నాము. కానీ ఇక్కడ నుంచి మనం హైవేలోకి ఏదైతే నేషనల్ హైవే 71 కొత్త రోడ్డు ఏదైతే ఉందో ఇక్కడ నుంచి వెంటనే నేషనల్ హైవేలోకి ఎక్కడానికైతే ఇక్కడ వీళ్ళు రోడ్డు మార్గం లోపలికి ఇప్పుడు మనం రేణిగుంట నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ ప్రధానమైన నేషనల్ హైవే ఏదైతే ఉందో అక్కడ మెయిన్ నేషనల్ హైవేలోకి ఎంటర్ అవటానికి అయితే రోడ్డు మార్గం అక్కడ డైవర్షన్ అయితే ఇవ్వలేదు.
ప్రధానమైన రోడ్లోకి వెళ్ళటానికి ఎంట్రన్స్ లేదు. ఇక్కడ ఫ్లైఓవర్ అయితే కనిపిస్తుంది కదా, ఇది కేవలం ఇప్పుడు మనకు కనిపించే సర్వీస్ రోడ్ అంతా కూడా ఇక్కడ నుంచి బోర్డు కనిపిస్తుంది కదా, ఈ బోర్డు కాడ నుంచి రైట్ సైడ్ వెళ్ళినట్టయితే 3 కిలోమీటర్ల దూరంలో ఎయిర్పోర్ట్ అయితే చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం శ్రీకాళహస్తికి వెళ్ళటానికి ఇంకా 23 కిలోమీటర్ల దూరం అయితే ఉంది. ఇలాగే ఈ ఫ్లైఓవర్ వెంట సర్వీస్ రోడ్లో ముందుకు వెళ్ళినట్లయితే నేషనల్ హైవే 71కి అయితే కలవటానికి అవకాశం ఇచ్చారు. ఈ ఫ్లైఓవర్ ఎండింగ్లో కూడా ప్రధానమైన నేషనల్ హైవే ఏదైతే ఉందో 71లో కలవటానికి అయితే అవకాశం ఇవ్వలేదు. ముఖ్యంగా ఈ దారి వెంట కొత్తగా ప్రయాణం చేసే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ మనం హైవేలోకి ఎక్కడానికి దారి మార్గం ఎక్కడ ఉందని చూసుకొని మరి ట్రావెల్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ మనం హైవేలోకి ఎంటర్ అవటానికి ఇది నేషనల్ హైవే 6 లైన్లు హైవే కాబట్టి ఒకేసారి 6 లైన్ల నిర్మాణం జరిగింది కాబట్టి ఎవరికైనా కొత్తగా వచ్చే వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజన్గా అయితే ఉంటుంది. అందువల్ల ఇక్కడ రోడ్లో నుంచి మనం రేణిగుంట వైపు కానీ కాళహస్తి వైపు కానీ ఇంకేదైనా సర్వీస్ రోడ్లోకి మనం దిగాలి అనుకుంటే ముందుగానే చూసి కనిపెట్టుకొని దిగాల్సి అయితే ఉంటుంది. ఒకసారి మనం దిగాల్సిన రూట్ మిస్ అయిపోయామంటే కొన్ని కిలోమీటర్లు వెళ్ళే వరకు మాత్రం మళ్ళీ సర్వీస్ రోడ్ అయితే ఉండదు. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాం.